Welcome to TV4 Time News. మీరు చూస్తున్నారు నిరంతరం ప్రజల పక్షం. ఇది TV4 time news.
మేము చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మా భూమి అబ్సల్యూట్ మేము ఓనర్స్, కోర్టు పరంగా మేము అన్ని తెచ్చుకున్నాము. అబ్సల్యూట్ గా మాకు వచ్చింది కోర్టు జడ్జిమెంట్, ఇంజంక్షన్ ఆర్డర్ అన్ని వచ్చినాయి. న్యాయ వ్యవస్థను అడుగుతున్నాం, మాకు న్యాయం చేయండి. పోలీస్ వ్యవస్థను అడుగుతున్నాం, మాకు న్యాయం చేయండి. మా భూమి మాకు ఇప్పించండి. అన్యాయంగా మాత్రం ఇట్లా జనాలను ఇబ్బంది పెట్టి ఒక్కరిదొక్కరు దోచుకొని తినకండి, మాది మాకు ఇప్పించండి. అంతే రిక్వెస్ట్. అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం మేము. మీడియా ముఖంగా అడుగుతున్నాం, అన్యాయం చేసి మా డాక్యుమెంట్స్ ఏమన్నాయో చూసేసి వెరిఫై చేసి వాళ్ళదంటే వాళ్ళకి ఇవ్వండి, మాదంటే మాకు ఇవ్వండి. కానీ మొత్తం కేసు టేకప్ చేయకుండా కంప్లీట్ గా ఒక్కరి వైపు న్యాయం చెప్పేసేసి అన్యాయం చేసే ప్రయత్నం చేయకండి. మీడియా ముఖంగా అడుగుతున్నాయి.
ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేరు, ఎవ్వరు కూడా తీసుకోవట్లేరు, టేకప్ చేయట్లేరండి. అది కబ్జాలో ఉంది, కబ్జాలో ఉంది, వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు. కబ్జాలో ఉందనే కదా కోర్టులో కేసు వేసింది. మేము కోర్టులో వేసి 15 సంవత్సరాల నుండి ఇప్పుడు గెలుచుకున్నాం. ఇంజంక్షన్ ఆర్డర్ కూడా వచ్చింది. అది తీసుకెళ్తే అది పనికిరాదు అంటున్నారు. ఇంకా దేనికని మేము కోర్టు చుట్టూ తిరగాలి, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలి, దేనికి తిరగాలి? అసలు ఎవరిని అడగాలి న్యాయం? ఇట్లాంటి అగ్రగానం ఉన్నప్పుడు ఇంకేం చేయాలి? మేము ఎట్లా సంపాదించుకోవాలి, ఎట్లా బ్రతకాలి చెప్పండి మరి.
మేము 73 ఏళ్ల సంవత్సరాలండి మాకు. నా పేరు బచ్చు ఎల్లయ్య, కల్వకుర్తి మాది. మా భార్య పేరు మీద 1991లో 5 బి యాదమ్మ అని చెప్పి తిమ్మరాజుపల్లి ఆమె దగ్గర మేము 91లో 5 ఎకరాలన్నర కొన్నాము. 414లో 3.5 ఎకరాలు, 413లో 2 ఎకరాలు. ఇది అప్పటి నుంచి మేము 92 నుంచి మేము అమలు చేసుకున్నాము. మేము 35 ఏళ్ల నుంచి మేము కబ్జాలో ఉన్నాము, అంతా చేస్తున్నాము. మమ్మల్ని మధ్య మధ్యలో వస్తున్నారు, సతాయిస్తున్నారు. పక్కన ధనరాజ్ రెడ్డి, రూపేష్ రెడ్డి అని చెప్పి చింతల ధనరాజ్ రెడ్డి, చింతల రూపేష్ రెడ్డి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. 2010 వరకు ఏగి ఏగి 2011లో మేము కేసు బుక్ చేసాము సివిల్ కోర్టులో కల్వకుర్తిలో. మాకు 2025లో మాకు జడ్జిమెంట్ అయింది, ఇంజంక్షన్ ఆర్డర్ వచ్చింది. టోటల్ ఎన్ని కష్టపడాలో 14 సంవత్సరాలు తిప్పలు పడి అది చేసాము. మార్చు 6వ తారీఖు 2025 నాడు జడ్జిమెంట్ జరగడం అయింది. 2 నెలల తర్వాత మాకు పేపర్లు వచ్చినాయి. అప్పటి నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఎస్ఐకి, సిఐకి వాళ్ళందరికీ రెస్పాన్స్ అప్లికేషన్స్ ఇచ్చినాము. ప్రతి మేము ఒక్కరికి డిఎస్పీకి ఇచ్చినాము, ఎస్పీ దగ్గర పోయినాము. సిఐ కానీ ఎస్ఐ కానీ మాకు ఎలాంటి అది చేస్తలేరు. మమ్మల్ని తీసి తీసి పడేస్తారు. మాకు ఎలాంటి న్యాయం చేస్తలేరు. డిఎస్పీ దగ్గరికి పోతే కూడా మీరు అది కాదని చెప్పిండు. సిఐ దగ్గరకు, ఎస్పీ దగ్గరికి పోతే మాత్రం వాళ్ళు మంచి రెస్పాన్స్ ఇచ్చిండు. నేను చూసుకుంటా, మీకు న్యాయం చేస్తా అని చెప్పిండు. ఇప్పటి వరకు అయితే చేయలేదు. వీళ్ళు కడీలు మాతి మొత్తం ఫినిషింగ్ చేసుకొని మొత్తం బౌండరీ ఫిక్స్ చేసుకుంటారు. ధనరాజుకి ఇదేం సంగతి అని చెప్పి మేము ఫోన్ చేస్తే, మీరు రండి, మీ దగ్గరకు వస్తే మీరు రాలేదు, మాట్లాడలేదు, మీరు హైదరాబాద్ రండి, రాజవర్ధన్ రెడ్డికి అమ్మిన నేను, మీరు వాళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడండి, మీకేదైనా ఉంటే అది చేస్తాము, మీరు ఏడికి రమ్మంటే ఆడికి వస్తాము అంటే మా చేత కాదు, మేము రాలేము, 73 సంవత్సరాలు వృద్ధులము, మేము ఎవరి దానికి పోతాము, ఎక్కడ పోయి ఇబ్బంది పడాలి అని మేము ఇటు పత్రికా విలేకరు మీకు విన్నవించుకుంటున్నాము.
పని ఆపమంటే పని ఆపట్లేరు అసలు.
మీడియా మొత్తానికి ఆపుతున్నాం. పని ఆపట్లేదు.
పని ఆపమన్నా పని ఆపట్లేరు.
మమ్మల్ని దౌర్జన్యం చేస్తారు, సంపుతాము చేస్తాము, మీరు వస్తే బాగాలేదని చెప్పి వాళ్ళు మొత్తం మమ్మల్ని బెదిరిస్తున్నారు అనమాట. మేము చేతగాని వాళ్ళం కాబట్టి ఏం చేయలేము. మా కూతుర్లను అల్లుళ్ళను పిలుచుకొని ఇప్పుడు మేము ధైర్యంగా ముందరికి వచ్చినాం మీ ముందరికి.
పోలీస్ స్టేషన్ లో డాక్యుమెంట్స్, జడ్జిమెంట్స్, ఇంజక్షన్ అన్ని సబ్మిట్ చేసినాం. పోలీసు వాళ్ళు మాతో చెప్పింది ఇంజక్షన్ నడవదు, ఎవిక్షన్ వేసుకోండి అని చెప్పేసి ఒక సలహా ఇచ్చిండ్రు. నేను న్యాయ వ్యవస్థను అడుగుతున్నాను, నాకు ఈ విషయంలో నాకు ఒక క్లారిటీ ఇవ్వండి. కామన్ పీపుల్ ఎలా రియాక్ట్ అవ్వాలి, అసలు న్యాయ వ్యవస్థలో లొసుగులు ఏమున్నాయి, ఏం జరుగుతాయి? ఇంజక్షన్ మా లాయర్ దగ్గరికి వెళ్తే ఇంజక్షన్ మించింది లేదంటున్నాడు. పోలీసు వాళ్ళు ఎవిక్షన్ వేసుకోమంటున్నారు. ఎవిక్షన్ అనేది ఎన్ని రోజులకు వస్తుంది, ఏం వస్తుంది, మాకు అవన్నీ తెలియకనే మేము లాయర్లను అప్రోచ్ అవుతాం. కాబట్టి దీని గురించి కూడా న్యాయ వ్యవస్థ నాకు ఒక సమాధానం చెప్పాలని నేను అడుగుతున్నాను మీడియా ముఖంగా.
ఇప్పుడు మా 2 ఎకరాలకు ఎందుకు? అప్పుడు వాళ్ళ ప్లేస్ అయితే మామిడి తోట పెట్టుకోవాలి కదా, మా కుళ్ళ ప్లేస్ ఎందుకు ఇప్పుడు ఆక్యుపై చేసుకుంటున్నారు? ఇప్పుడు ఎందుకు ఆక్యుపై చేసుకుంటున్నారు? మామిడి తోట నుంచి మాకు యువతలకు ఉంది, మామిడి తోట లోపలికని మేము కూడా చెప్పట్లేము. మాకు కావాల్సింది న్యాయం, ధర్మం. మీ పేపర్లో హద్దుల ప్రకారంగా మాకు రావాల్సింది మాత్రమే మేము ఆలోచిస్తున్నాము. వేరే దాని గురించి మాకు ఎలాంటి అన్యాయం అవసరం లేదు. అన్ని పైసలు పెట్టి కొనుక్కున్నదే మేము ఇబ్బంది పడ్డాము, ఎన్ని చేసుకున్నామో కొనుక్కున్నాము. మా సొంత భూమిని ఇప్పుడు వాళ్ళు వచ్చి జబర్దస్తిని ఆక్యుపై చేస్తున్నారు. ఉన్నది అది చేసుకుంటూ వచ్చినప్పుడు ఊరికే మా దాంట్లో డిస్టర్బెన్స్ చేస్తున్నారు. దాని నుంచి 2011లో మేము సివిల్ కోర్టులో ఈడ కల్వకుర్తిలో కేసు వేసినాం అనమాట. 225 వరకు కేసు నడిచింది. 225 మార్చి 3 6వ తారీఖు 3వ నెల 2025 నాడు జడ్జిమెంట్ ఇచ్చింది కావ్య మేడము. జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత 2 నెలల వరకు కాగితాలు రాలేదన్నమాట. అప్పటి నుంచి మేము హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చేస్తుంటే మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెడుతున్నారు అనమాట వీళ్ళు. ఇప్పుడు ధనరాజ్ రెడ్డి, రూపేష్ రెడ్డి సర్వే చేపించమంటే 2011లో 11లో చేయించినాం, 14లో రెండు మాటలు చేయించినాము. వాళ్ళు సర్వే కట్టని అంటారు, రారు, అది చేయరు. మళ్ళీ మొన్న మా జూలైలో మళ్ళీ చేయించినాము. ఇప్పుడు మళ్ళీ మొన్న వారం దినాల కింద కూడా మా వెల్దండ గట్టిపిచ్చి సర్వే చేయించినాము. కానీ వాళ్ళు రారు, సర్వే సంతకాలు పెట్టరు, చేయరు. మేము మాత్రమే సంతకాలు పెట్టామన్నమాట. ఇప్పుడు మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టి వాళ్ళు సిమెంట్ కడీలు వేసేసి మా మొత్తం ఆక్యుపై చేసుకుంటున్నారు. మా మొత్తం మమ్మల్ని బెదిరిస్తున్నారు, సంపుతం చేస్తాం వస్తే చేత కాదు, మోకాళ్ళ నొప్పులు, ఆమెకు చేత కాదు, మేము మమ్మల్ని చూసుకొని ఆట ఆడిస్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు జడ్జిమెంట్ కాపీ వచ్చిన తర్వాత మీరు ప్రొటెక్షన్ కోసం పోలీస్ స్టేషన్కి పోయినరా?
ప్రొటెక్షన్ కోసం పోలేదు, మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాలని మాట్లాడుతున్నాము. ఇది జనార్దన్ రెడ్డి గారు మధ్యలో నేను చేపిస్తానని చెప్పి మాట్లాడిండు అనమాట.
ఎవరు? ఏ జనార్దన్?
ముచ్చర్లపల్లి జనార్దన్ రెడ్డి. అప్పటి నుంచి చేసిండు. అదైంది. తర్వాత ఏమైందంటే కడీలు అది చేస్తుంటే వాళ్ళు ఆబ్జెక్షన్ చేసారు. ఇక అది కాలేదు. ఇప్పుడు మమ్మల్ని కాదని చెప్పి మాకేమో చేత కాదు ఇది, మేము సీనియర్ సిటిజన్స్, మాకు రావాలని నడవాలంటే కూడా ఇబ్బంది. అది పరిస్థితి అన్నమాట.
ఇప్పుడు పోలీసులు వచ్చిండ్రు ఇక్కడ అంటుండ్రు.
దరఖాస్తు ఇచ్చినాము. 4 తారీఖు నాడు మేము పోలీస్ స్టేషన్కి పోయినాము. సిఐ గారు రేపు రమ్మని చెప్పిండు, సాయంత్రం రమ్మన్నాడు, లేకపోతే రేపు రమ్మన్నాడు. తెల్లారి పోయినాము. అప్లికేషన్ ఇస్తే ఆయన ఎలాంటి ఆబ్జెక్షన్ సమాధానం రెస్పాన్స్ ఇవ్వలేదు. మీ పొలం లేదు, మీకు కాదు అని చెప్పిండు అనమాట. మరి ఎట్లా సార్ ఇట్లా అంటే తెల్లారి ఏం చేసినాం, మళ్ళీ మళ్ళీ రమ్మంటే మళ్ళీ పోయినాము, కాపీ ఇచ్చినాము. కాపీ ఇచ్చిన తర్వాత ఎస్ఐకి ఇవ్వండి, అక్నాలెడ్జ్మెంట్ ఇస్తున్నారు. ఎస్ఐకి ఇచ్చేసి అక్నాలెడ్జ్మెంట్ బుక్ చేసినాము. ఆ నుంచి తర్వాత తెల్లారి డిఎస్పీ గారు, ఆ రోజు కాలేదు, తెల్లారి డిఎస్పీ గారిని కలిసి ఆయన కూడా రెస్పాన్స్ ఏం రాలేదు. మళ్ళీ నిన్న సాయంత్రము సిఐ గారి దగ్గరకు, మన ఎస్పీ దగ్గరికి పోయినాం అనమాట. వాళ్ళు మంచి రెస్పాన్స్ ఇచ్చిండు, మీకు న్యాయం చేస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చిండ్రు. ఆ కాగితాలన్నీ వాళ్ళ దగ్గరనే పెట్టుకుంటారు అనమాట.
అయినా వర్క్ ఆగలేదు, వర్క్ ఆగలేదు,
కానీ అయినా వర్క్ అయితే ఆపుతలేరు.
వర్క్ ఆపుతలేరు.
వర్క్ ఆగలేదు.
రాత్రి వీడియో కూడా పెట్టినాము. రాత్రి వీడియో తీసి ఎస్పీ గారికి మేము ఫార్వర్డ్ కూడా చేసినాము. కానీ దాని గురించి జవాబు ఎలాంటిది రాలేదన్నట్టు.
ఇప్పుడు ఏంది, మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
మాకు కావాలని అడుగుతున్నాం. మేము ఒకరికి అమ్మలేదు, ఒకరి తన అన్యాయం చేస్తలేము. మా పొలానికి మాకు మాత్రమే, మాకు హద్దుల ప్రకారంగా మా న్యాయం కాడికి మాకు చేయాలని మేము చేస్తున్నాం. అంతకన్నా ఎక్కువ మేము చేసేది ఏంది లేదు.
ఒకటి మాకొద్దు, మాకు అన్యాయం చేయకండి.
నువ్వు చెప్పమ్మా, ఏం చెప్తావు?
మా పొలం మాకు కావాలి.
మా పొలం మాకు కావాలి. మేము కష్టపడి సంపాదించుకొని కొనుక్కున్నాం సార్. అది మా ఎండ వల్ల 2-3 సార్లు అయింది. మళ్ళీ అది మా కొత్త వచ్చింది, ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది, మాకు అయింది. అది అదరగానే చేసి మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు వాళ్ళు.
మమ్మల్ని బెదిరిస్తున్నారు, మాకు ఎది చేస్తలేరు, మీరు ఏం చేస్తారో చేసుకోండి అని అది చేస్తున్నారు.
నాకు ఇది చేస్తుండ్రు.
మాకెవరు అండదండ లేవు.
మాకు ఎవరిది ఏమొద్దు సార్, మాది మాకు చేయండి. దేవుడు ఇచ్చిన కాడికి
మేము సీనియర్ సిటిజన్స్, మాకు ఎలాంటి అండర్లో జరుగుతలేదు, ఎవరిని కూడా మాకు రెస్పాన్స్
ఏ పోలీసు వాళ్ళకి ఇచ్చినా రెస్పాండ్ అవ్వట్లేదు.
ఏ పోలీసు వాళ్ళకి ఇచ్చినా రెస్పాన్స్ ఇస్తలేరు వాళ్ళు.
ఇస్తలేరు.
మావి అన్ని కాగితాలు ఉన్నాయి, వాళ్ళకి తెచ్చి ఎందుకు చూపిస్తలేరు?
వాళ్ళు కనీసం పుస్తక పేపర్లు కూడా తీసి చూసే పరిస్థితి లేదు. వాళ్ళు సిఐ గారికి అంటే తీసి అక్కడ పడేస్తున్నారు.
మావన్నీ మేము ముంగల, వాళ్ళు ఎందుకు ఎడతలేరు? మేము పెడుతున్నాం, వాళ్ళు ఎందుకు ఎడతలేరు? వాళ్ళు ధైర్యంగా వాళ్ళు కొన్నోళ్ళైనారు, వాళ్ళు ఎందుకు ఎడతలేరు సార్? మేము అందరం అన్యాయం చేయలే, కష్టపడి సంపాదించిన సొమ్ము ఇది. మేము కష్టపడ్డాం రెక్కలారా, మేము పెద్ద ఏజ్ అయింది, మా సొమ్ము మాకు చేయండి సార్. అది మాకు ఒకటి మాకు అన్యాయం వద్దు, వాళ్ళు ఒక్క గజం కూడా వద్దు మాకు.
ఇక్కడ రండి ముత్యాలు, ముత్యాలు
మేము అన్యాయం చేయలేము.
మాకు పరిస్థితి మా చేతిలో లేకపోతే, మా నుంచి కాకపోతే, ఎవరు సహాయం చేయకపోతే మేము పెట్రోల్ పోసుకొని అంటు పెట్టుకుంటామండి.
ఇదేంటి సార్
మా చేతనైతే లేదు, మాకు ఎవరు సహకరిస్తలేరు, గవర్నమెంట్ కానీ అది కానీ ఎవరికి లేదు.
ఇది మేము కష్టపడ్డ సొమ్ము సార్, ఇది మేము అన్యాయం చేయలే.
ఇవి అందరికీ సీఎం కాడి నుంచి కూడా మేము లెటర్లు పంపించినాం, బై రిజిస్టర్ పోస్ట్ పంపించినాం అందరికీ.
మేము ఆత్మహత్య చేస్తున్నాం ఇక.
ఇక మేము లేకపోతే జీవ హత్య చేసుకొని చనిపోతాం, కాల్చుకొని చనిపోతాం. ఇక
మేము అన్యాయం చేయలేదు సార్, ఇది మేము అంత ధైర్యంగా ఉన్నాం కనుకనే మేము ధైర్యంగా తెచ్చినాం.
మా కష్టపడి మా కష్టాన్ని
అన్ని ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చినాము, అన్ని తెచ్చినాం. మాకు పొలం ఆర్డర్ అయింది. వాడు ఎంత ధైర్యం.
కావాలి.
మేము ఇంటి పరిస్థితి లోపల ఇది మాని కాని పక్షం లోపల మేమిద్దరం భార్యాభర్తలు పెట్రోల్ పోసుకొని మా సూసైడ్ చేసుకుంటాము.
మమ్మల్ని హైదరాబాద్ రమ్మని బెదిరిస్తున్నారు. ఇలా గంటకు ముందు బెదిరించి మమ్మల్ని వాడు రమ్మాలేదరా
ధనరాజు రెడ్డి ఏం చెప్తున్నాడు? మేము ఇది రాజవర్ధన్ రెడ్డికి అమ్మినాము, రాజవర్ధన్ రెడ్డి మీరు వచ్చి ఆడికి రండి, హైదరాబాద్కి వచ్చి మాట్లాడండి అని చెప్తున్నారు.
మమ్మల్ని బెదిరియనికే
మేమేం చేయాలి? ఏడుకోవాలి, మా చేత కాదు. మేము ఇంటి నుంచి కల్వకుర్తి నుంచి ఎక్కడ పోవాలి?
మా పొలంలో మేము కూర్చుంటాం, వాడికి రమ్మను, వాడు ధైర్యం రీతి రమ్మని చెప్పండి. వాడు ఎందుకు వస్తలేడు? వాని పొలం కాడికి వాడిని తీసుకోమను. మా పొలం ఉంది, మేము ధైర్యంగా
మాకు అన్యాయంగా అవసరం లేదు. రూల్ ప్రకారంగా మాకు వచ్చే కాడికే మాకు అది.
ఎంత కొద్ది కూర్చోరు అట్లా కొద్దిగా మంచిగా లైన్ ఉన్నట్టు.
రమ్మను. ఆయన ఉంది, ఆయనకి ఇచ్చి పెడతాం, మా దగ్గర మేము తీసుకుంటాం. మా ధైర్యం ఉన్నాడు ఇంటికి మమ్మల్ని రమ్మంటున్నాడు.
ఒక్క నిమిషం, నేను మాట్లాడొచ్చా?
మమ్మల్ని చేయడానికేనా?
దగ్గరికి రండి
మమ్మల్ని ఏమైనా చేయడానికి పట్టణం రమ్మంటున్నాడు.
సార్. నేను ఎల్లేగాను.
ఆయన ఇంటికి రమ్మను, మా పొలంలో మేము కూర్చుంటాము.
మా నాన్న పొలం అండి ఇది.
నువ్వు తీసుకోనా?
నేను మీడియా ముఖంగా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, న్యాయ వ్యవస్థకి ఒక సవాల్ అడుగుతున్నా నేను.
నువ్వు తీసుకోరాదు, నేను కవర్ చేసుకుంటున్నా.
మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, డాక్యుమెంట్స్ ఉన్నాయి, మా నాన్న కొన్న రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఆర్ఓఆర్ ఉంది, పహానీ ఉంది. మా నాన్న కబ్జాలో ఉన్నాడు. 30 ఏళ్ల నుంచి మా నాన్న పోరాడుతున్నాడు ఈ భూమి గురించి. నిన్న 3 రోజులు ఏ ఒక్క దగ్గర మాకు న్యాయం జరగలేదు. మాకు న్యాయ వ్యవస్థకు అడుగుతున్నా నేను, మాకు న్యాయం చెయ్యండి. అసలు న్యాయ వ్యవస్థ చచ్చిపోయిందా తెలంగాణలోనే అడుగుతున్నా నేను.
ఆ డాక్యుమెంట్స్ చూపియండి.
కంప్లీట్ మా దానికి మా నాన్న భయపడుతున్నాడు, మా నాన్న బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మాకు న్యాయం కావాలి. కోర్టు ఆర్డర్ తెస్తే కూడా ఏ మాత్రం ఇంజక్షన్ ఆర్డర్ పనికిరాదంట సార్. న్యాయ వ్యవస్థను అడుగుతున్నా, ఇంజక్షన్ ఆర్డర్ పనికిరానప్పుడు ఇంకేం కాగితాలు పనికి వస్తాయి? పోనీ చెప్పండి, మీరు చెప్పండి, ఈ రకంగా పోండి, ఈ పేపర్స్ తీసుకురండి, మీకు న్యాయం జరుగుతుందని చెప్పండి.
నా కోర్టు ఎందుకు సార్? ఇక కోర్టు ఎందుకు?
మేము మీ దగ్గరికి వచ్చి మీ దగ్గర నుంచి మేము ప్రొసీడ్ అవుతాం. ఇంజక్షన్ ఆర్డర్కి విలువ లేనప్పుడు కోర్టు కార్డు విలువేముంది, న్యాయస్థానాలకు విలువేముంది?
మరి మేమెందుకు కోర్టుకు రావాలిగా?
అసలు సామాన్య మానవునికి రక్షణ ఎక్కడుంది?
ఇంజక్షన్ ఆర్డర్ వనికి రావాలి, మేమెందుకు కోర్టుకు రావాలి? మాకు ఇవ్వండి, ఫ్రీ మీరే ఇవ్వండి.
ఇంత అన్యాయం. పోలీసుల చుట్టూ తిరుగుతున్న 3 రోజుల బట్టి ఒక్కరు కూడా మాకు న్యాయం అనేది ఎక్కడ కూడా వాళ్ళు కబ్జాలో ఉన్నారు, వాళ్ళ భూమి అని చెప్తున్నారు.
న్యాయాలు ఎందుకు, కోర్టులు ఎందుకు? మరి
మరి కోర్టు ఆర్డర్కి ఏం సమాధానం చెప్తారు న్యాయ వ్యవస్థ?
ఇంజక్షన్ ఆర్డర్ వనికి రావాలి, మరి కోర్టులు ఎందుకు, న్యాయాలు ఎందుకు?
మరి కోర్టు ఎందుకండి
ఆమె మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడితే
ఇవన్నీ? ఈ లాయర్లు ఎందుకు, ఈ న్యాయ వ్యవస్థ ఎందుకు? నేను న్యాయ వ్యవస్థను అడుగుతున్నా, నాకు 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 న్యాయం చేయండి.
మీడియా ద్వారా మాకు న్యాయం చేయమని అను.
అంటే అంగబలం హస్తబలం అవి లేకుంటే సమాజంలో మానవుడు బతకొద్దా?
మీడియా ద్వారా న్యాయం చేయాలి.
ఉన్నవాడే దోసుకొని పోతే మరి లేని వాళ్ళు ఎటు పోవాలి? కష్టార్జితం అండి ఇది. మేము ఎవరిని దోసుకొచ్చుకుని న్యాయం ఎక్కడుంది?
మాకు న్యాయం కావాలని. దీని వెనకాల పెద్దలు ఎవరున్నారో మాకు తెలియదు.
నేను ఇక్కడ ఏమీ చేయట్లేదు. నేను కోర్టుకు వెళ్తున్నా, కోర్టు ద్వారానే ఫైట్ చేస్తా.
ఎక్కడైనా పోలీస్ వ్యవస్థ కానీ ఎక్కడ పోయినా వాళ్ళంతా మేనేజ్ చేశారు.
నాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది.
మేము పోతే అసలు రెస్పాన్స్ ఇస్తలేరు వాళ్ళు.
ఇప్పటికి కూడా నేను కోర్టు ద్వారా వెళ్తా. కానీ నేను మాత్రం దీని గురించి అయితే వదిలిపెట్టా.
భూమి మీదే కావచ్చు, డాక్యుమెంట్ మీదే కావచ్చు, ఇంజక్షన్ ఆర్డర్ మీదే కావచ్చు, కానీ కబ్జాలో వాళ్ళు ఉన్నారు అంటున్నారు సింపుల్గా.
టోటల్ ఫ్యామిలీ మొత్తం సూసైడ్ చేసుకుంటాం ఇది న్యాయం జరగకపోతే. నా మీడియా ముఖంగా చెప్తున్నా నేను.
కబ్జాలో.